నమస్తే అండి, welcome to Madhaveeyam. ఒక పిల్లల డాక్టర్గా చిన్నపిల్లల్లో ఫిట్స్, మూర్ఛ, చిన్న బిడ్డ గుణం ఇలాంటి రకరకాల మాటలతో పిలుస్తూ ఉంటాం కదా. చిన్నపిల్లల్లో ఫిట్స్ ఎన్ని రకాలు, ఏంటి, వాటికి వైద్యం ఏంటి అనేది తర్వాత వీడియోలో మాట్లాడతాను. ప్రస్తుతం ఈ వీడియోలో మాత్రం చిన్న పిల్లలకి ఫిట్స్ వస్తాయి. యాక్చువల్గా ఈ ఇన్ఫర్మేషన్ పెద్దవాళ్ళకి వచ్చినా వాడికి వచ్చండి. ఫిట్స్ వస్తే ప్రథమ చికిత్స ఏం చేయాలి? యాక్చువల్గా ఫిట్స్ ప్రాణాపాయం కాదండి. ఫిట్స్ అనేది ఎందుకు వస్తాయి? బ్రెయిన్లో మనిషి యొక్క మెదడులో నిరంతరంగా ఒక ఎలక్ట్రికల్ కరెంటు ఒక సర్టెన్ లెవెల్లో నడుస్తూ ఉంటుంది. బ్రెయిన్ ఫంక్షన్కి పనిచేయడానికి మనం నడవాలన్నా, తినాలన్నా, తాగాలన్నా, కాలు చెయ్యి కదిలించాలన్నా, ఏ పని చేయాలన్నా మనకి ఈ బ్రెయిన్ పనిచేస్తూ ఉండాలి. దీనికి నిరంతరంగా ఒక రకమైన ఎలక్ట్రికల్ యాక్టివిటీ, అంటే కరెంట్ లాగా యాక్టివిటీ కొంచెం కొంచెం నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి సడన్గా ఈ ఎలక్ట్రికల్ యాక్టివిటీ ఎక్కువ ఎక్కువ అంటే సడన్గా ఫైర్ అయిందనుకోండి, బ్రెయిన్లో న్యూరాన్స్ కణాలు సడన్గా ఎలక్ట్రికల్ యాక్టివిటీ పెరిగిందనుకోండి, సో రకరకాల వెరైటీస్ ఆఫ్ ఫిట్స్ రావచ్చు. మనం సర్వసాధారణంగా చూసేది మోటార్ సీజర్స్. అంటే సీజర్స్ అంటే చూస్తుంటారు కదా, కాళ్ళు చెయ్యి కొట్టుకోవడం, లేకపోతే బిగదీసుకుపోవడం, చంటి బిడ్డలు అయితే కళ్ళు పైకెత్తేసి స్పృహలో లేనట్టు ఉండకపోవడం, నోటమ్మట సొల్లు రావడం, అండ్ చంటి పిల్లలు చిన్నపిల్లలు అయితే కనుక ఆ టైంలో యూరిన్ మోషన్ పాస్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతాయి కదా. సో ఈ రకమైన ఫిట్స్, సీజర్స్, కన్వల్షన్స్ వచ్చినప్పుడు ప్రథమ చికిత్స ఏం చేయాలి? నేను ఇందాక చెప్పినట్టుగా ఫిట్స్ అనేవి ప్రాణాపాయం కాదు. ఆ టైంలో మనం అనవసరంగా ఏమన్నా చేసినా, లేకపోతే అనవసరంగా బిడ్డకి స్వతహాగా ఏమన్నా జరిగినా దానివల్ల మాత్రమే సీరియస్ అవ్వచ్చు. ఇలా జరిగే వాటిని కూడా మనం నివారించవచ్చండి. ఈ వీడియో యొక్క ఉద్దేశమే అది. సో అసలు ఏమి జరిగితే సీరియస్ కావచ్చు? ఈ బిడ్డకి ఈ ఫిట్స్ వచ్చినప్పుడు ఒక ఫ్యూ సెకండ్స్ కావచ్చు, ఒక మినిట్స్ కావచ్చు, యూజువల్గా లెస్ దాన్ 5 మినిట్స్ ఉంటాయి. సీజర్స్ అన్నీ కూడా 5 నిమిషాల కంటే తక్కువ ఉంటాయండి. ఓకే, ఈ ఫిట్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది? బిడ్డ స్పృహలో ఉండరు. కాళ్ళు చేతులు కొట్టుకోవడం వల్ల, నోట్లో మజిల్స్ ఇవన్నీ ఆడించడం వల్ల ఉమ్ము పేరుకుంటుంది. ఇట్లా ఈ రకంగా పేరుకున్న ఉమ్ము అడ్డం పడితే, శ్వాసకి అడ్డం పడితే మాత్రమే సీరియస్ అవుతారు. కొంతమందికి ఫిట్స్ టైంలో గబుకున వాంతులు అవుతాయి. ఆ వాంతి చేసినది శ్వాసకి అడ్డం పడితే సీరియస్ అవుతారు. ఇది ఒక్కటేనండి ఫిట్స్ వల్ల సీరియస్ అయ్యే chances. Otherwise fits are not life threatening. So ఏమవుతుంది, ఇలాగ ఫిట్స్ వచ్చిన సమయంలో మామూలుగా మనం ఏమన్నా మింగుతున్నాం అనుకోండి, అన్నం తింటున్నాం అనుకోండి, మంచినీళ్ళు తాగుతున్నాం అనుకోండి, మనం మింగుతున్నప్పుడు ఆటోమేటిక్గా మన శ్వాసనాళం స్వరపేటిక మూసుకుంటుంది. ఫిట్స్ సమయంలో బిడ్డ స్పృహలో ఉండడు కాబట్టి ఈ స్వరపేటిక శ్వాసనాళం తెరుచుకుని ఉంటుంది. అండ్ ఈ టైంలో కనుక నోట్లో ఉమ్ము కానీ, వాంతి చేసింది కానీ, లేకపోతే ఎవరైనా పొరపాటున తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఆ టైంలో గ్లూకోజ్ నీళ్ళు తాగించడాలు, హార్లిక్స్ తాగించడాలు, లేకపోతే మందు వేయడాలు, సోడా తాగించడాలు లాంటివి చేస్తే స్పృహ లేని పరిస్థితిలో ఈ బిడ్డకి ఇవి శ్వాసకోశానికి అడ్డం పడితే మాత్రం సీరియస్ అవుతారండి. That's the only life threatening complication and it is 100% preventable. దాదాపుగా 100% అనండి, మెడిసిన్లో కానీ లైఫ్లో కానీ దేనికి 100% గ్యారంటీలు ఉండవు కదా. 99% ఈ సమస్యని నివారించవచ్చు. ఎట్లా? సరే, ఫస్ట్ ఏం చేద్దామండి, మీరు ఎక్కడో వెళ్తున్నారు రోడ్డు మీద, గబుక్కున స్కూల్ గోయింగ్ చైల్డ్కి గబుక్కున ఫిట్స్ వచ్చి నేల మీద పడిపోయాడు అండ్ కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నాడు అండ్ నోటమంట నురుగు వస్తోంది, పిల్లాడు స్పృహలో లేడు, కళ్ళు పైకి తేలేశాడు. ఏం చేస్తారు అలాంటప్పుడు? First of all first aid, ప్రథమ చికిత్స can save this child to prevent complications. సమస్యలు ఏమీ రాకుండా ఉండాలి అంటే కనుక ప్రథమ చికిత్స మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఏం చేయాలి? ఫస్ట్ ఈ బిడ్డని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి ఏం చేయకూడదు కూడా చెప్తా. దయచేసి మీరు తాళాలు అవన్నీ పెట్టక్కర్లేదు. తాళాలు పెట్టడం వల్ల ఉపయోగం ఏమీ లేదండి. ఇనుప వస్తువులు ఫిట్స్ తగ్గిస్తాయనేది పూర్తి 100% అపోహ. ఇది మాత్రం 100% చెప్తాను, ఓకే, అపోహ. సో తాళాలు చైన్లు ఏం పెట్టాల్సిన పని లేదు. Don't waste time. And ఈ స్కూల్ గోయింగ్ చైల్డ్ కదా, ఈ బిడ్డకి శ్వాస సజావుగా ఆడేటట్టు మనం చూస్తే చాలా 5 నిమిషాల్లో ఫిట్స్ తగ్గిపోతుందని తెలుసుకున్నాం కదా. సో వీళ్ళకి మెడ చుట్టూ టైగట్టు ఉంటుంది కదండి, ఉంటే కనుక దాన్ని తీసేయండి, బటన్ ఉంటే వదులు చేయండి. లెఫ్ట్ లాటరల్ ఒక పక్కన తిరిగి బిడ్డని పడుకోబెట్టండి. ఎందుకు? ఈ నోటమిట వచ్చే సొల్లు ఇలా పడుకుంటే కనుక వెనక్కి వెళ్తుంది, శ్వాస అడ్డం పడుతుంది. ఇలా పక్కన పడుకోబెట్టారనుకోండి, పక్క నుంచి వచ్చేస్తుంది కదా. That is common sense.
సో లెఫ్ట్ లేటరల్ ఎడం చేతి పక్కకు తిరిగి తిప్పి పడుకోబెట్టండి. మొహం నోరు కిందకు ఉండేటట్టు, శ్వాస ఆడుతుందా లేదా చూడండి. అండ్ ఉమ్మి వస్తే గనక తుడవండి. ఒకవేళ గనక బిడ్డ నాలుక కొరుక్కుంటున్నట్టు అయితే గనక ఒక చిన్న రుమాల్ లాంటిది రెండు పళ్ళ మధ్య పెట్టండి చాలు. అంతకు మించి ఇంకేమీ చేయొద్దు, దయచేసి ఏమీ తాగించొద్దు. 5 నిమిషాల్లో బిడ్డ కోలుకుంటాడు. చూడటానికి భయంకర భయం వేస్తుంది కానివ్వండి ఫిట్స్ వచ్చినప్పుడు, but they are not life threatening, ప్రాణాపాయం ఉండదు. ఓకే, 5 నిమిషాల తర్వాత చాలా మందికి స్పృహ వస్తే కనుక పిల్లలు స్పృహ వచ్చిన వ్యక్తి కొంతసేపటి వరకు మగతగా ఉంటాడు. పడుకోబెట్టి శ్వాస ఆడుతుందా లేదా చూడండి. ఎవరికన్నా చేతనైతే కనుక పల్స్ ఇక్కడ ఆడుతుందా లేదా గమనించండి. సో ఏమక్కర్లేదు, శ్వాస మూవ్మెంట్ ఆడుతుందా లేదా అనేది చూస్తే 5-10 నిమిషాల్లో బిడ్డ కోలుకుంటాడు. తర్వాత అవసరాన్ని బట్టి ఆ బిడ్డని డాక్టర్ల సలహాకి వైద్యం గురించి తీసుకెళ్ళండి. సపోజ్ బాబుకి already known case of seizures ఇంతకు ముందు కూడా వచ్చినాయండి, మందులు వాడుతున్నారు, నిన్న ఏదో మిస్ అయ్యాడు అని ఏ పేరెంట్స్ ఎవరో వచ్చి చెబితే కనుక ఓకే, అదర్వైజ్ డాక్టర్ల సలహా తీసుకొని మందులు అవసరమైతే వాడాలండి. సో ప్రతి ఫిట్స్కి మందులు వాడక్కర్లేదు, డాక్టర్లు చూసి అవసరమైతే టెస్ట్లు కూడా ఫస్ట్ టైం సీజర్స్కి చేయకపోవచ్చు. మళ్ళీ మళ్ళీ వస్తే కనుక బిడ్డ డెవలప్మెంట్ చూసి, ఫ్యామిలీ హిస్టరీ చూసి, కొన్ని వివరాలతో అవసరం అనుకుంటే కనుక బ్రెయిన్కి స్కానింగ్ అండ్ ఈఈజీ బ్రెయిన్కి గ్రాఫ్ తీస్తే కనుక అవసరాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ ఫిట్స్ రాకుండా మందులు వాడుకుంటాం. సో మనం చెయ్యాల్సింది, ఒకవేళ ఇందాక నేను చెప్పినట్టు ఇందాక సీన్లో నోటమట వాంతి వచ్చినా సరే పక్కకు తిప్పి పడుకోబెట్టి నోరు ముక్కు అన్నీ శుభ్రం చేసి బిడ్డకి 5 నిమిషాలు గాలి ఆడేటట్టు చూస్తే చాలు, child will be fine. So next time if you come across any child actively convulsing, fits వస్తుంటే గనక మీరు దయచేసి తాళాలు పెట్టద్దు, నోట్లో ఏమీ ఆ టైంలో వెయ్యొద్దు, గ్లూకోజ్ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, సోడాలు దయచేసి ఏమీ వెయ్యొద్దు. పక్కకు తిప్పి పడుకోబెట్టండి. నోటమిట సొల్లు వస్తే తుడిచేసేయండి. నాలిక గనక కొరుక్కుంటుంటే కుదిరితే పెట్టగలిగితే చిన్న రుమాల్ లాంటిది ఫోల్డ్ చేసి రెండు పళ్ళ మధ్య పెట్టండి. శ్వాస ఆడుతుందా లేదా చూడండి. 5 నిమిషాల్లో 100కి 99% ఈ ఫిట్స్ తగ్గుతాయి. తర్వాత డాక్టర్ల సలహాతో తదుపరి వైద్యం. So thank you so much. Madhaveeyam, ఒక పిల్లల డాక్టర్ గారు.